గండీడు మండలం వెన్నచెడ్ గ్రామంలోని అంబేద్కర్ కాలనీలో విద్యుత్ కొరత మరియు లో వోల్టేజ్ సమస్యల వల్ల బోరు మోటార్స్ గత ఐదు ఆరు నెలల నుంచి విద్యుత్తులో అంతరాయము కలగడం వల్ల బోరు మోటార్స్ స్టార్టరు కాలిపోతున్నాయి. ఈ విషయంపై కరెంటు వాళ్లతో, గ్రామ పంచాయతీ వాళ్లతో పలుమార్లు విన్నవించినా ఫలితం శూన్యం. మూడు రోజుల క్రితం లోల్టేజ్ ప్రాబ్లం వల్ల బోరు మోటార్ యొక్క స్టార్టరు మంటలు మండి కాలిపోయింది. వెంటనే తగు చర్యలు తీసుకొని సమస్యను పరిష్కరించాలని పంచాయతీ అధికారిని కోరుకుంటున్న ప్రజలు.
ఇక మాకైతే నీళ్ళు వస్తలేవు చూడు సార్, నీళ్ళు వస్తలేవు, నీళ్ళకి చాలా ప్రాబ్లం అయింది.
ఉమ్. ఎన్ని రోజులైంది?
ఎన్ని రోజులే?
అవి సంవత్సరానికి వచ్చే నల్ల నీళ్ళు అయితే రాక ఈ బోరే ఆధారము.
నాలుగు ఐదు రోజులే. సంవత్సరం నల్లలు ఒట్టి పిడి చేసిరి, ఒక్క బొట్టు వస్తలేవు.
నల్లలు వేసినారులనే కానీ నీళ్ళు అయితే వస్తలేవు. నల్ల నీళ్ళు మాత్రము అవి నల్లలు ఏమి పేరుకేసినట్లనే ఉన్నాయి.
కేసీఆర్ నీళ్ళు వస్తలేవు, కింది నల్లలు కూడా వస్తలేవు, పాక నల్లలు యావి వస్తలేవు.
నీళ్ళు ఆ కేసీఆర్ నల్లలు వేసిండ్రు, ఒక్క బొట్టు నీళ్ళు వస్తలేవు. అవి వర్కానికి వేసినామంటే వేసినాము, ఆ నీళ్ళే వస్తలేవు.
అధికారులను సంప్రదించారా?
వచ్చి చూసిపోయినరు, అవి చూసిపోయినరు,
అధికారులను సంప్రదించాం.
ఆ.
సెక్ర గ్రామ
చూసిపోయినరు.
చూసిపోయినరు, చేసిన వాళ్ళు ఫోన్ చేసి అడిగినారు, మీకు నీళ్ళు వస్తలేవా అని.
పంచాయతీ సెక్రటరీ సార్ గారి దగ్గరికి కంప్లైంట్ తీసుకెళ్ళాము. ఐదు రోజులు అవుతుంది, స్టార్టర్ కాలిపోయిందంటే ఇది ఇమ్మీడియట్గా చేసే పని కాదు, చూమంత్రం చేసేది కాదు, చేపిస్తామనే మాటలు చెప్తుండ్రు.
ఉమ్.
ఐదు రోజులు అవుతుంది, మిషన్ భగీరథ వాటర్ రావు సార్ అంటే చెప్పినాము. మిషన్ భగీరథ వాటర్ రావని చెప్తే గిన చేపిస్తామని చెప్పిండ్రు, నిర్లక్ష్యం తీసుకుంటున్నారు.
ఉమ్.
గ్రామ లీడర్లు కానీ, పార్టీ పరంగా లీడర్లు కానీ, సెక్రటరీ కానీ ఎవరు దీనిపైన యాక్షన్ తీసుకోవడం లేదు. కాలనీలో మిషన్ భగీరథ నీళ్లు రావు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు వస్తలేవు, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు వస్తలేవు. కనీసం గ్రామ పంచాయతీ సెక్రటరీ గారన్నా దీని మీద యాక్షన్ తీసుకొని బోర్ చేపియమంటే ఆయన గిన ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఈ విధంగా మాట్లాడడానికి కారణం ఏంది? ప్రభుత్వాలు నుంచి అమౌంట్ వస్తలేవు, ఈ బోర్లు చేపించిన అమౌంట్ వస్తలేవు అని మాట్లాడుతుండ్రు. ప్రభుత్వాల మీద బురద జల్లే ప్రయత్నం ఇది, లేకపోతే వాళ్ళ సొంత ఆలోచనలా, లేకపోతే ఇటువంటి కాలనీలకు వర్క్ చేయొద్దన్నది ఏమన్నా వాళ్ళ అభిప్రాయమా? మాకైతే ఈ విషయాలు తెలియదు.
ఈ ఈ కాలనీకి ఈ బోరే ఆధారము. ఈ బోర్ లేకపోతే ఇటున్న ఇక్కడ ఉన్న వారికి అసలు వాటర్ అనేది ఉండదు. ఎటువంటి అధికారులకు కరెంటు కరెంటు వాళ్ళు కూడా చెప్పినాము ఇంతకుముందు, హై వోల్టేజ్ ఉంది, లో వోల్టేజ్ ఉంది అని చెప్తే కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. లో వోల్టేజ్ వల్ల ఇంట్లో ఫ్యాన్లు ఎగిరిపోతున్నాయి, ఇక్కడ ఉన్న బోరే ఎగిరిపోతుంది. అది పట్టించుకుంటే అధికారులు కూడా చెప్తే కూడా ఒకసారి లైన్ మీద కూడా చెప్పినాం, ఇక్కడ సపరేట్గా దీనికి ఒక ట్రాన్స్ఫార్మర్ అన్న గుడ్డి అన్న చెప్పి అంటే ఇప్పటికి వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పటికీ చెప్పబట్టి త్రీ టైమ్స్ అయింది, వాళ్ళు పట్టించుకోక, ఇక్కడ సెక్రటరీలు పట్టించుకోక, ఉన్న నీళ్లు లేక ఇక్కడ కాలనీ వాసులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది నెక్స్ట్ ఎల సర్పంచ్ ఎలక్షన్లో మాత్రము తీవ్రంగా ఎలక్షన్ కొరలో మాత్రము చాలా ఘోరం ఉంటుంది ఎలక్షన్లో.
ఈ తెలంగాణ యావత్ గ్రామాలు మొత్తం అదే విధంగా ఉన్నాయి నాకు తెలిసినంత వరకు అయితే. మరి దీన్ని అధికారులు పట్టించుకుంటారా పట్టించుకోరా?
నాకు ఈ మళ్ళా మళ్ళా మోటార్ కాలిపోవడానికి కారణము ఈ కాలనీ, ఎస్సీ కాలనీ మొత్తము లో వోల్టేజ్ కారణం ఉంది. ట్రాన్స్ఫారం శాంక్షన్ చేయాలంటని ఎన్నోసార్లు మేము కంప్లైంట్ చేసినాము. ట్రాన్స్ఫారం శాంక్షన్ అయిందంటని చెప్పి లైన్ మ్యాన్ చెప్పిండు. దిమ్మె కడితే పెడతామన్నారు. అది గిన ఇప్పటి వరకు పెట్టలేదు. దానిపైన ఈయన ఎన్నోసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సమస్య ఇట్లే కొనసాగితే మాకు తక్షణమే నిర్ణయం తీసుకొని ప్రాబ్లం సాల్వ్ చేయకపోతే దీనిపైన ఎంపీటీఓ దగ్గర గిన వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము, ఎమ్మెల్యే సార్ దగ్గర గిన పోవడానికి సిద్ధంగా ఉన్నాము. తక్షణ నిర్ణయాలు తీసుకొని రేపు వినాయక చవితి ఉంది కాబట్టి ఈరోజు తక్షణంగా మాకు ఈ బోరు శాంక్షన్ తొందరగా కంప్లీట్ చేసి వాటర్ వచ్చేలా చూడాలంటని కోరుతున్నాం.